గా నీళ్ళ కోసం ఎదురు చూసేటోళ్ళం. మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు కాలాలు కాదు నాలుగవ కాలం తీసుకొచ్చిండు. ఎండాకాలం, వానకాలం, చలికాలం ఉంటుంది. కానీ తెలంగాణ మాత్రం నీళ్ళ కాలాన్ని సృష్టించినటువంటి నేత మన ముఖ్య నాటి ముఖ్య నేత మన కేసీఆర్ గారు. ఎండాకాలంలో మత్తలు దుంకుతాయే, చలికాలంలో మత్తలు దుంకుతాయి, వానకాలంలో వరదలై పారుతుంది, మన ఊరు చెరువు నిండుతుంది. మరి కేసీఆర్ రాకముందు నేనే పాడినా ఎస్ఆర్ కాలేజీలో మొగులకు ముఖం పెట్టి సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లా నీళ్లు లేవు, వానమ్మ వానమ్మ ఒక్కసారన్నా వచ్చి
వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ, వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ.
వానమ్మ వానమ్మ. ఇలా మళ్ళీ మొగలకు ముఖం పెట్టే రోజులు వచ్చినాయా? నేను అనుకున్నా, మా వాడు అడుగుతున్నా కొడుకు, డాడీ మార్పు మార్పు అంటే మంచి మార్పు వచ్చింది కదా అన్నాడు. ఏ మార్పు వచ్చిందంటే పచ్చని మన పొలం ఎండిపోయి మేకలు మేసుకుంటున్న కాలం వచ్చింది అని చెప్తా ఉన్నాడు. అయ్యా పచ్చని పొలాల్లో మేకలు మేసుకుంటున్నావురా, నీ దండం పెడితే నీ మార్పు పాడుగాను. మా వాళ్ళకు ఓ మారుతా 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 అన్నాడు. మంచిగా మార్చిన నీ కడుపు చల్లగుండా మంచిగా మార్చిన, నీ అంత మనిషి పుట్టడు. ఎందుకంటే ఆ మనిషి పుట్టుక ఇక్కడిదే కానీ ఆ గుణమంతా అక్కడిదే కదా. యాడికి పోతుంది మూలాలు, యాడికి పోతాయి మూలాలు. తెలంగాణ కోసం కొట్లాని వాళ్ళ, తెలంగాణ కోసం ఎట్లాని వాళ్ళ. ఇదే తెలంగాణలో తెలంగాణ యుద్ధం జరుగుతూ ఉంటే మా వినోదన్న పదవికి రాజీనామా చేస్తూ ఉంటే తెలంగాణ ఎట్లా ఇస్తారని తుపాకీ పట్టుకొని వచ్చినటువంటి నరహంతకుడు ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దయచేసి గుర్తు చేస్తా ఉన్నా మీకు. ఆ రోజు ఎట్లా ఉండే, ఈ తొక్కులాట ఎవరికి ఉంటుంది, ఈ దేవులాట దేనికి ఉంటుంది, ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. బాధ అనిపిస్తా ఉన్నదే. మా అంతగిరి ప్రాజెక్ట్ ఉంటుంది, మా వాళ్ళు ఊళ్ళు కూడా కొట్టుకున్నారు. మా తోటపల్లి రిజర్వాయర్ ఉంటుంది, ఆడ ఊరు వీకింది. మిడ్ మానేర్లో పోయినాం, గౌరెల్లిలో పోయినాము, లోయర్ మానేర్లో పోయినాం. నీ బాంచను పోతే పోతే రాకిత నీళ్ళంతా మీద నన్ను బతుకుదామంటే ఈ మీద బతుకులు కూడా బొందబెట్టే కాలం వచ్చే కదా. నేను ఈ నూరు రోజులల్లా వంద రోజులు ఆగండి అన్నాడు. ఎందుకంటే మనల్ని బొందబెట్టడానికోసమే వంద రోజులు ఆగురు అన్నారు. మా వాళ్ళు కూడా ఒక్కడ అన్నాడు, ఏయ్ పానం ఆగుతలేదా జర ఆగు అన్నాడు. మంచిగా అయింది అన్న అబ్బతో కాడు, మంచిగా అయింది. మంచి కావాలి కూడా మనోళ్ళకు. నీళ్లు తీసుకొచ్చి రైతుకు పెట్టుబడి ఇచ్చి, లగ్గాలకు పైసలు ఇచ్చి, ముసల్దానికి పైసలు ఇచ్చి, దవాఖాన్ల పైసలు ఇచ్చి తెలంగాణ ప్రజలను కన్న బిడ్డలాగా సాదుకున్నటువంటి మనిషిని ఇడిచిపెట్టి ఓసారి మారుద్దాం ఓసారి మారుద్దాం అని చెప్పేసి ఆరు అబద్ధాలకు అమ్ముడు పోయినాం కదనే మనం. దుఃఖం వస్తూ ఉన్నదన్నా. ఎట్లొస్తుందన్నా మళ్ళా గోదావరి నీళ్లు రావాలంటే ఎట్లొస్తా మీరు ఒక్కసారి ఆలోచించండి దయచేసి. నిన్నగాక నా పెద్దలింగాపూర్లో మా వాళ్ళు పంటకు అగ్గి పెట్టుకొని చచ్చిపోతా అని కుటుంబంతో పోయి వస్తే పట్టుకొచ్చినామన్నా.
ఏమైపోయిందన్న తెలంగాణకు? ఎట్లా అయిపోయిందా అన్న తెలంగాణకు? ఈ పంటల గురించి ఎవడు మాట్లాడాడు? మండిపోతున్నటువంటి ఎండిపోతున్న చెరువు గురించి మాట్లాడు. మా ముదిరాజు అన్నల చేపలు చచ్చిపీకినాయి అవ్వతోడు. మా వాళ్ళ పంటలు పోయినాయి, చేపలు పోయినాయి, వాగులు ఎండిపోయినాయి, గోసలు ఎండిపోయినాయి. మళ్ళీ అవ్వలకు పైలని చెప్పి కొడుకులు బొంబాయి పోతున్న పాట మళ్ళీ వాడుకోవాలన్నా? ఎలాంటి కాలం వచ్చిందన్నా? ఆ రోజుకి ఆంధ్రోలు పోవాలి, మా గోదా తెలంగాణ వచ్చింది రావాలని చెప్పేసి ఆ రోజు మన పాట వాడుకోలేదా? ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ, ఉండు పైలంగుండు అమ్మ మాయమ్మ, ఇల్లు పైలంజూడు తల్లి మాయమ్మ, బతుకు బారా మాయే సేతగోరా మాయే, సేచేదేమీ లేక సంచారం పోతున్నా, బతుకు తెరువు కాని అమ్మ మాయమ్మ, బొంబాయి పోతున్న తల్లి మాయమ్మ అంటే ముసలి తల్లి వచ్చి చేతగా నిదాని కొడుక మల్లయ్య, ముసలి పానమునాది బిడ్డ మల్లయ్య, ఈ ఏడు కరువు వస్తే వచ్చేడు చూద్దాము, కేసీఆర్ వస్తే తెలంగాణ తీసుకొస్తాడు బిడ్డ, మన చెరువులోకి నీళ్ళు వస్తాయి బిడ్డ, మన పొలం దున్నుకుందాం బిడ్డ, నువ్వు బొంబాయి పోకురా మల్లయ్య అని చెప్పేసి దుఃఖపడ్డటువంటి దుఃఖాన్ని తీర్చిండు మనం తెలియడానికి మన కేసీఆర్ గారు. ఎలా మళ్ళీ దుఃఖాన్ని మళ్ళా వాడుకుందామా? మళ్ళా కన్నీళ్ళ మీద కై కట్టుకొని ఎన్ని రోజులు వాడదామన్న ఈ పాట? తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో తడి గొంతులారిపాయే, తుమ్మెదాలో ఊరవతల బోరింగు సప్పుడేమో టింగు టింగు కొట్టి కొట్టి చేతులు ఇరిగే ఒర్రి ఒర్రి నోరు వాయి నీళ్ల కోసం జగడమైందని చెప్పేసి కన్నీళ్లు తీసినటువంటి నా తెలంగాణ పల్లెల అక్కల వాకిళ్ళకు భగీరథ తీసుకొచ్చినటువంటి అపర భగీరథుడు కదా మన ఉద్యమ నేత కేసీఆర్ గారు. ఏమైపోయినాయి అన్నా? సేదబాయిలోన చెరువుకుంటలేని పాటవాడినటువంటి మనకు ఇవాళ నీళ్ళు ఇచ్చినటువంటి మన భగీరథుడు కేసీఆర్ గారిని అబద్ధాలకు అమ్ముడు పోతే అబద్ధాల మాటలు నమ్మి మళ్ళీ ఈ దుఃఖ పాటలు మళ్ళీ వాడాలి నాన్న. రసమయి బాలకిషన్ నీ పని అయిపోయిందిరా బిడ్డ, పాట వాడినావు, ఆట ఆడినావు, తెలంగాణ కోసం ఊరు తిరిగినావు, వాడ తిరిగినావు, గిట్ట నాలుగు రోజులు మంచిగా బతుకుతున్నామో లేదో మా మానకొండ వాళ్ళ కడుపు సల్లగుండా పాటలు వాడుకున్న నన్ను ఎమ్మెల్యేని చేసిరు మా వాళ్ళు. ఏమైందో ఏమో అన్నా ఒక్కసారి చూద్దామే, ఒక్క మరి చూడిగా చూడు, రోజు చూడిగా, నాకేం అదుపు చూసుకోపోరి, మీరే చూసుకోపోరి.